పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం పెదపాలెం గ్రామంలో వ్యవసాయ విద్యుత్ తీగలు తెగి కింద పడిపోయాయి. వాటిని సరిచేయమని 10 రోజుల నుండి విన్నవిస్తున్నా సిబ్బంది పట్టించుకోవడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నల్లమోతు పాండురంగ కుమారస్వామి పొలంలో 2 స్తంభాలపై నుండి విద్యుత్ తీగలు నేల మీద పడిపోయాయి. కాగా సమీప పొలాల్లోని గేదెలు తీగల దగ్గరలోకి రాకుండా చూసుకునేందుకు కాపలా ఉంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గ్రామ నాయకుల ద్వారా విద్యుత్ శాఖ వారికి సమస్య తెలిపినా స్పందించకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదం జరిగితేనే స్పందిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
7 రోజులైందండి ఈ తేగ కింద పడి, 2 స్తంభాల పొడవున కింద పడింది. హెల్పర్ గారికి చెబితే ఏరే వాళ్ళు నీళ్లు పెట్టుకుంటున్నారని కరెంటు తీయదు కదా అన్నారండి. నా మాట వింటలేదని ఊళ్ళో నాయకుల చేత కూడా చెప్పించామండి. వాళ్ళ మాట కూడా వింటలేదండి. ఇప్పుడు 7 రోజులు వాటికి పడి మేము గొడ్లు ఏడా గుడ్డు కాసుకుంటా కావిలు ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ఈ మనుషులకి ఏమైద్దో గొడ్డకి ఏమైద్దో తెలియదండి. మీరు ఏదన్నా కానీ చర్య తీసుకోండి తొందర చేసి.